Welcome to my channel. Karthika మాసములో మనము చేసేటటువంటి నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన చాలా పుణ్యము కలుగుతుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. అలాగే లక్ష్మీదేవి మన ఇంట స్థిర నివాసము ఏర్పరచుకోవాలంటే తప్పకుండా మనము ఈ ఒక్కటి చేస్తే చాలు, 100కి 100% మన ఇంట లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అది ఏమంటే, శ్రీ మహావిష్ణువుని సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది. తులసీ దళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం అంతా ఇంతా కాదు. Thank you for watching.